ఇండియన్ డైరీ అసోసియేషన్ ప్రకారం 130 million tons milk produce చేస్తారు. అందులో చాలా తక్కువ మాత్రమే చీజ్ కింద కన్వర్ట్ చేస్తారు. యావరేజ్గా ఇండియాలో ఇయర్లీ ఒక పర్సన్ 2 to 3 kgs cheese మాత్రమే యూజ్ చేస్తారంట. కానీ మిగతా దేశాల్లో అయితే ఇయర్లీ ఒక పర్సన్ 23 kgs to 25 kgs వరకు యూజ్ చేస్తారంట. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇండియాలో ఎక్కువగా ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్స్నే యూజ్ చేస్తూ ఉంటారు. మిల్క్ ప్రోడక్ట్స్లో మనకి బాగా తెలిసిన హై ప్రోటీన్ ఫుడ్ ఏదైనా ఉంది అని అంటే అది పన్నీర్ మాత్రమే. అది కూడా ఎప్పుడో మంత్కి 1 or 2 times తింటాము, లేదంటే ఏదైనా ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ వెళ్ళినప్పుడు తింటూ ఉంటాము. లేదా వెజిటేరియన్ డైట్ చేస్తున్న వాళ్ళు పన్నీర్ని ఇంక్లూడ్ చేసుకొని ఎక్కువగా పన్నీర్ తింటూ ఉంటారు. కాకపోతే ఎక్కువ ఆప్షన్స్ లేక ఇలా పన్నీర్ తింటూ డైట్ చేస్తూ ఉంటే వాళ్ళకి బోర్ కొట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చీజ్ గురించి తెలుసుకొని డైట్లో యాడ్ చేసుకుంటే కావాల్సిన ప్రోటీన్ అండ్ ఫ్యాట్స్ని ఈజీగా టార్గెట్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి చీజ్ పిజ్జా బర్గర్స్లోనే తెలుసు కదా, సో హై కార్బోహైడ్రేట్స్తో